గుంటూరు పట్టణంలో నెల్లూరు ఫైర్ ఆఫీసర్ మద్యం మత్తులో వీరంగం సృష్టించాడు. తన కారుతో రెండు ఆటోలను ఢీకొట్టారు. దీంతో ట్రాఫిక్ పోలీసులు ఆ అధికారిని అదుపులోకి తీసుకున్నారు. స్టేషన్కు రమ్మంటే కానిస్టేబుల్ కాలర్ పట్టుకుని దుర్భాషలాడాడు ఆ అధికారి. దీంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఢీకొట్టిన వాహనాలను రిపేర్ చేయించాలని బాధితులు ఆ అధికారిని కోరారు. దాంతో ఒప్పుకోపోవడంతో వారు ట్రాఫిక్ పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా పోలీసులు మఫ్టీలో ఉన్న నెల్లూరు ఫైర్ ఆఫీసర్ వద్ద పరిశీలించగా ఐడీ కార్డ్, ఇతర ఆధారాలు లభించడంతో ఈ వ్యవహారాన్ని చక్కదిద్దే ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.